Good morning friends. Friends morning లేస్తేనే మన డాక్టర్ చెప్పినట్టు ఇక్కడ మొక్కలు వేయడానికి మధ్యలో కోళ్ళు వెళ్లకుండా Fencing మాదిరి కడుతున్నాను, మన కడ్డీలతో కట్టేస్తున్నాను అనమాట. మార్నింగే నేను మా నాన్న మొత్తము సెట్ చేసేస్తున్నా మొత్తము. ఇదంతా సెట్ చేసినాక బయటికి వెళ్ళి ఇంటికి వెళ్దాం అనుకున్నప్పుడు మా బ్రదర్ కాల్ చేసినాడు, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారంట షెడ్ చూడడానికి, వాళ్ళు కోళ్ళ ఫారం పెట్టాలనుకున్నారంట, నా సూచనలు సలహాలు తీసుకుందామని చెప్పి వచ్చినారంట. మనకే తెలియదు, మనమేం చెప్తాం చెప్పు వీళ్ళకి. సరే అని చెప్పి నాకు తెలిసినది మొత్తం వాళ్ళకి మొత్తం చూపెడుతున్నా, మా షెడ్ గురించి అదంతా చెప్తున్నా, ఎలా మెయింటైన్ చేస్తున్నా అనేటివి నాకు తెలిసిన కాడికి వాళ్ళకి సలహాలు సూచనలు అనేటివి ఇస్తున్నా అనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఫస్ట్ ఇలా పెట్టకూడదు అన్నట్ల నాకు తెలిసినట్టు వాళ్ళకి చెప్తున్నా అనమాట. అలాగే మన లోపల షెడ్ కూడా మొత్తం చూపెడుతున్నా అనమాట. ఇంక్యుబేటరు అదంతా ఎగ్స్ ఎలా పొదిగిస్తాము ఎలా లేదు అనేది కూడా మొత్తం చూపెడుతున్నా. వాళ్ళంతా ఫోటోలు అవన్నీ తీసుకుంటున్నారనమాట. సరేలే అని చెప్పి వీళ్ళని ఇంకా సరే వెళ్ళి పంపిస్తామని చెప్పి వాళ్ళని పంపిస్తున్నా అనమాట. ఓకే అని చెప్పి సరే మనం కూడా వెళ్ళి టిఫిన్ అయ్యి టిఫిన్ చేసి ఫ్రెష్ అయ్యి వద్దామని చెప్పి నేను కూడా వాళ్ళని పడే ఇంటికి వచ్చేసినాను. వచ్చేసినాక మళ్ళీ వెంటనే ఇంకా ఈ ఫెన్సింగ్కి తడకలు తీసుకొని వస్తున్నాను అనమాట. ఒక్కరిని పట్టుకొని రాక వేరే బ్రదరు హెల్ప్ చేసినాడు అనమాట. ఆయన నేను వచ్చి తడకలు అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఆయన పాపం దింపి రావాలి కదా ఇంటికాడ అని చెప్పి మళ్ళీ అక్కడ పోయి ఆయనకి ఇష్టం వచ్చిన కాడ దింపేసి వచ్చినా అనమాట. మళ్ళీ షెడ్కి షెడ్కి వచ్చి మనం ఈ తడకలు ఫస్ట్ ఇవి అడ్డు పెడుతున్న ప్రస్తుతానికి ఎలా ఉంటాయి, వర్క్ అవుతుందా కాదా ఈ తడకలు అనేటివి అని చెప్పి ఈ గ్రిల్కి మొత్తం ఇటు అడ్డు పెడుతున్న మొత్తం లోపలికి ఆ కోడి వెళ్ళిపోయింది అనమాట. దాన్ని బయటికి పంపించేస్తున్నా మొత్తం ఓ పిల్ల కోడి. సరే అని చెప్పి మొత్తం పంపించినాక దీనికి టైం అయిపోయింది బయటకు వదలడానికి అని చెప్పి మన కోళ్ళను అన్నిటినీ బయటకు వదిలేస్తున్నా అనమాట. కంప్లీట్ అస్సలు తెరచకముందే నా మీదనే దాడి చేసేటట్టున్నాయి తెరచకోకుంటే, అంత ఫాస్ట్ వెళ్ళిపోతున్నాయి చూడండి. సరే అని చెప్పి మొత్తం బయటికి వదిలేసినానా, జుమ్మని పోతున్నాయి అన్నీ. సరే అన్నీ పంపించేసి ప్రశాంతంగా ఉందామని చెప్పి బయటకు వచ్చినాను. వెంటనే మా ఫ్రెండ్ వచ్చినాడనమాట. ఇలా బయటికి వస్తేనే ఏరా అంటే నాకు ఇప్పుడు ఎగ్స్ కావాలరా అని చెప్పి మళ్ళీ ట్రే తీసుకొని వచ్చినాడు మా వాడు. సరేరా రారా అని చెప్పి మళ్ళీ ట్రే నిండా మొత్తం ఎగ్స్ ఎన్ని కావాలరా అంటే ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేసేమమ్మా అని చెప్పి చెప్పేసినాడు. సరే అని చెప్పి మన దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ ఇచ్చేసినామన్నమాట. కొన్ని పెట్టుకున్నాం అనుకోండి, ఎందుకంటే పిల్లలు కావాలి కదా, పిల్లలు పుట్టినాక మా ఓనికి కాబట్టి ఇస్తున్నా. సరే అని ఫోన్పే కొట్టేసినాడు వెంటనే. సరే అని చెప్పి నేను బాయ్ అని చెప్పి వెంటనే చెప్తే బాగుంది బాగుండదని చెప్పి బైక్ వరకు వచ్చేసినాను. సరే రా బాయ్ రా అని చెప్పి మా వాడిని పంపించేసిన అనమాట. సరే రా బాయ్ బాయ్ అని చెప్పి వెంటనే పోయినాడు. నైట్ వచ్చేసింది. అప్పుడే మొలకలు కట్టేస్తున్నాము. మొలకలు కట్టి నైట్ పెట్టి పండుకుంటే మార్నింగ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.